అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దామా? ఈ వీడియోలో ఒక కొత్త శ్లోకం కోసం తెలుసుకుందామా మరి? ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకం అందరికీ తెలిసినదే. దీనికి ఒక అర్థం ఉంది. అదేంటో తెలుసుకుందామా మరి? సర్వ శుభములకు నిలయమైన పార్వతి, సర్వార్థములను సాధింప చేయుమాత, త్రిలోచనుడైన శివునకు పతిన్నవైన నీకు నేను నమస్కరింప చేస్తున్నాను అని అర్థం. వీడియో శ్లోకం అర్థం తెలుసుకున్నాం కదా మరి. మరిన్ని శ్లోకాల వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.